సందర్భంగా వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి బ్రతికున్నంత కాలం అండగా నిలబడి ధైర్యాన్నిచ్చి మేము ఈ రోజు స్థితిలో ఉండడానికి కారణమైన మా డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి విగ్రహం వినుకొండ నడిబొడ్డున ఆవిష్కరించుకుంటున్నాం రావాలి అని చెప్పి నన్ను ఆహ్వానించి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను పెద్దలు సభాధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శాసన మండలి మాజీ చైర్మన్ పాలిట్ బ్యూరో సభ్యులు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర సలహాదారులుగా ఉన్న పెద్దలు షరీఫ్ గారికి మాజీ మంత్రివర్యులు కోడెల కుటుంబానికి ఆత్మీయులు ఎస్సీ కమిషన్ చైర్మన్ గా ఉన్న పెద్దలు జవహర్ గారికి పార్టీ నమ్ముకుంటే ఏ విధంగా ఇస్తారో మన కళ్ళ ముందు కనపడుతున్న హస్ కమిటీ చైర్మన్ పెద్దలు బాషా గారికి కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీధర్ గారికి సోదరులు పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారికి కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వివిధ హోదాల్లో ఉన్న వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నాయకులకి కార్యకర్తలకి సహకరించిన అధికారులకి విచ్చేసిన మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కోడిన బిడ్డగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను ముఖ్యంగా ఈరోజు ఆంజనేయ గారి గురించి చెప్పాలి ఎందుకంటే కోడెల గారు ఏ నమ్మకంతో అయితే ఎంతో మందిని రాజకీయాల్లోకి తీసుకురావాలి అన్న నందమూరి తారక రామారావు గారి కళ చంద్రబాబు గారి ఆశయాన్ని నిజం చేయాలంటే వ్యాపారాన్ని పక్కన పెట్టి ప్రజాసేవ కొరకు రావాలి అని చెప్పి ఇరవై నాలుగేళ్ల క్రితం ఆంజనేయులు గారిని చెయ్యి పట్టుకుని రాజకీయాల్లోకి తీసుకువచ్చారు కోడెల శివప్రసాదరావు గారు ఆ రోజు ఏ నమ్మకంతో అయితే ఆంజనేయులు గారిని రాజకీయాల్లోకి తీసుకువచ్చారో గురువుగా ఆయన మార్గంలో ముందుకు వెళ్తూ ఆయన రుణం తీర్చుకున్న నాయకుడు జీవి ఆంజనేయులు గారు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం రెండు నెలల క్రితం కోడెల శివప్రసాదరావు గారి విగ్రహ ఆవిష్కరణ జరగాలి అని చెప్పి కోడల గారితో నడిచి కోడల గారి అనుబంధాన్ని కోడల గారి పోరాటాన్ని కోడెల గారి ప్రేమని దగ్గరగా చూసిన నాయకులు అందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి డాక్టర్ గారిని మేము గౌరవించుకుంటాం ఆంజనేయుల గారి నాయకత్వంలో కోడల శివప్రసాదరావు గారి వద్దంతి సందర్భంగా వెనుకొండలో కోడలి గారి విగ్రహ ఆవిష్కరణ చేసుకుంటాం దానికి మనందరం కలిసి చేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆంజనేయుల గారు ఒకటే మాట అన్నారు కోడెల శివప్రసాదరావు గారు ఏ విధంగా అయితే ఆ రోజు పల్నాడులో మాకు ఎదురే లేదు మేము ఏం చెప్పినా జరిగింది మాకు లేదు అని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రులుగా కేంద్ర మంత్రులుగా ఉండే వాళ్ళని ఎదుర్కోవాలి అంటే ఈ పల్నాడు గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలన్నా దానికి అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఆలోచనతో అయితే డాక్టర్ గా ఉన్న కోడలు గారిని రాజకీయాల్లోకి తీసుకువచ్చారు కోడెల గారు ఏ విధంగా బ్రతికున్నంత కాలం అన్న నందమూరి తారక రామారావు గారు చంద్రబాబు గారు తన మీద పెట్టుకున్న నమ్మకం తనకి అండగా నిలబడిన కార్యకర్తలు తనకి ఇచ్చిన తెలుగుదేశం పార్టీ అన్నిటికీ మించి తన కోసం ప్రాణాలు లెక్క చేయకుండా పోరాడే కార్యకర్తల కోసం ఊపిరున్నంత వరకు నిలబడిన నాయకులు కోడెల శివప్రసాదరావు గారు నాకు ఎప్పటికీ గుర్తు అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పేద పరుగు బలహీన వర్గాల కోసం క్యాన్సర్ ఆసుపత్రి ప్రారంభించాలంటే దాని బాధ్యతలు కోడిల శివప్రసాదరావు గారు చేతుల మీద పెట్టినప్పుడు పదకొండేళ్ల పాటు ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల సంవత్సరం వరకు కష్టపడి అన్నగారి కళని నెరవేర్చిన మహానుభావుడు కోడిల శివప్రసాదరావు గారు అన్నగారు తొంభై ఏళ్ళలో చనిపోతే చనిపోయిన ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత కూడా తనని రాజకీయాల్లోకి తీసుకువచ్చి తనకి గౌరవం ఇచ్చిన నాయకుడికి ఏ విధంగా రుణం తీర్చుకోవాలో అని చెప్పి ఎక్కడ లేనటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని తారక రామ సాగర్ రూపంలో ఏర్పాటు చేసి రుణం తీర్చుకున్న మహానుభావుడు కోడెల శివప్రసాదరావు గారు ఈ రెండు విషయాలు ఎందుకు చెప్తా ఉన్నానంటే రెండు నెలల క్రితం ఆంజనేయులు గారి దగ్గర అందరం కలిసి మాజీ శాసన సభ్యులు ఈ రోజు రైతుల కోసం పోరాడుతున్న పెద్దలు మహిళన మల్లికార్జునరావు గారితో కలిసి కూర్చోవడం జరిగింది ఆయన ఆంజనేయ గారు ఒకటే మాట అన్నారు ఈ రోజు నేను రాష్ట్ర ప్రభుత్వం తరఫున చీఫ్ పై ఉండొచ్చు శాసనసభ్యులుగా గెలిచి ఉండొచ్చు కానీ నన్ను రాజకీయాల్లోకి తీసుకువచ్చి పదవంటే పెత్తనం చేయటం కాదు పదం అంటే ప్రజా సేవ చేయటం నాయకుడు అంటే ఫుటోల్లో కనబడటం కాదు గుండెల్లో నిలబడాలా కార్యకర్తల గుండెల్లో ఉండాలా కార్యకర్తల ఉండాలా కార్యకర్తల్లో ఉండాలా కార్యకర్తల కోసం పనిచేయాలా అని చెప్పిన మహానుభావుడు కోడెల శివప్రసాదరావు గారు ఈ అవకాశం నా చేతుల మీదుగా సెప్టెంబర్ పదహారవ తారీఖు చేస్తాను అని చెప్పి నెరవేర్చిన నాయకుడు జీవి ఆంజనేయులు గారు అందుకే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున కోడెల కుటుంబ సభ్యుడిగా ప్రత్యేక ధన్యవాదాలు మీకు తెలియజేసుకుంటా ఉన్నాను రోజు కోడెల శివప్రసాదరావు గారి విగ్రహ ఆవిష్కరణ కోడెల అంటే అదొక మూడు అక్షరాల పదం కాదు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా అయితే పల్నాడులో తెలుగుదేశం పార్టీని బతికించడానికి కుటుంబాన్ని వదిలిపెట్టి నువ్వు రావాల రాజకీయాల్లోకి నా కోసం పోరాటం చేయాలా కాంగ్రెస్ ని వ్యతిరేకించాలా అని చెప్తే అన్న నందమూరి తారక రామారావు గారి మాటలు ఆచరణలో పెట్టి ఎలక్షన్లప్పుడు కార్యకర్తల కోసం ప్రాణాలు లెక్క చేయకుండా బాంబు దాడులు చేసినా అక్రమ కేసులు పెట్టినా సిబిఐ కేసులు పెట్టినా ఎదుర్కొన్నారు తప్పితే వెనకడుగుని వే నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు వినకడతో ఒక ప్రత్యేక అనుబంధం ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత పది ఎలక్షన్లు ఇక్కడ జరిగితే ఐదు సార్లు టిడిపి గెలవడం జరిగింది కానీ ఎనభైలో ఎప్పుడు పొత్తుల్లో భాగంగా వేరే పార్టీకి ఇవ్వాల్సిన సమయంలో ఇక్కడ ఉన్న బొల్లాపల్లి గాని ఈపూరు గాని గాని న్యూజిలెండ్లు కానీ వినుకొండ రూరల్ మండలంలో గాని వినుకొండ పట్టణంలో కష్టాలు వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఇబ్బందులు వస్తే ఎవరికి చెప్పుకోవాలి అంటే అందరూ తలుచుకునే ఒకే ఒక పేరు కోడెల ఎక్కడ ఉన్నా సరే మమ్మల్ని ఆదుకుంటారు మాకు అండగా నిలబడతాడు మా కష్టాల్లో కష్టాల్లోంచి మమ్మల్ని బయటేస్తాడు అని చెప్పి ఆయనకి అండగా నిలబడిన నియోజకవర్గం వినుకొండ గర్వపడతా ఉన్నాను అటువంటి వినుకొండ నియోజకవర్గంలో కోడెల శివప్రసాదరావు గారి విగ్రహ ఆవిష్కరణ తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు సామాన్యుడిగా న్యాయవాదిగా మొదలుపెట్టి ఈ రోజు అమరావతి రాజధాని మనకు ఉందంటే దానికి కారణం పెద్దలు షరీఫ్ గారు ఆ రోజు ఎన్ని ఒత్తిళ్లు చేసినా ఎంత ఎంత బెదర కొట్టినా మూడు రాజధానిని సెలెక్ట్ కమిటీకి పంపించి నమ్ముకున్న ప్రజల కోసం తెలుగు వారి కోసం పాటుపడిన నాయకులు షరీఫ్ గారు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను అంతేకాకుండా టీచర్ గా రాజకీయాల్లోకి వచ్చి ఏ విధంగా చదువు చదువుని పది మందికి ఎట్లా ఉపయోగించాలో అని చెప్పి మంత్రిగా ఈ రోజు దళితుల కోసం ఎస్సీ కమిషన్ చైర్మన్ గా ఈరోజు మనందరి ముందు నిలబడ్డ జవహర్ గారు షరీఫ్ గారి చేతుల మీదుగా డాక్టర్ గా జీవితం ప్రారంభించి రాజకీయాల్లో నమ్ముకున్న నాయకుడి కోసం నమ్మిన కార్యకర్తల కోసం ఏ విధంగా నిలబడ్డారో అలాంటి నానుభావుడి కోడెల శివప్రసాదరావు గారి విగ్రహ ఆవిష్కరణ వారిద్దరి చేతుల నిజంగా మనందరికి గర్వ కారణం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం అందుకే ఎంత కాలం బతికా ఉంది ముఖ్యం కాదు ఏ విధంగా బతికా ఏ విధంగా మన చుట్టూ ఉన్న వాళ్ళని కాపాడుకున్నా ఏ విధంగా మనం అండగా నిలబడడం ముఖ్యం అందుకే కోడెల శివప్రసాదరావు గారి మీద ఆ రోజు ఎవరైతే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా ముఖ్యమంత్రులుగా పనిచేశారో వాళ్ళని ఓడించి నా దగ్గరికి రాబోదర్ అని చెప్పి అన్న అన్నమూరి తారక రామారావు గారు ఒక పిలుపునిస్తే ఇక్కడ నరసరావుపేట పార్లమెంట్ చరిత్రలో సామాన్యుడిగా ఉన్న కాటూర్ నారాయణ స్వామి గారిని పార్లమెంట్ సభ్యులుగా చేశారు సైదయ్య గారిని పార్లమెంట్ సభ్యులుగా ప్రాణాలు లెక్క చేయకుండా గెలిపించాడు అంటే పల్నాటి పౌరుషం నమ్ముకున్న కార్యకర్తల కోసం నమ్మిన నాయకుడికి ఇచ్చిన మాట కోసం నిలబడ్డ నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు అందుకే ఆ విగ్రహం చూసినప్పుడల్లా ప్రతి ఒక్కరు కోడెల గారితో మనకున్న అనుబంధం కోడెల గారు మన పట్ల చూపించిన బాధ్యత అన్నిటికీ మించి మనందరి ధైర్యం ఈ పల్నాటి గంట మీద పల్నాటి పులిగా శాశ్వతంగా తెలుగుదేశం కార్యకర్తల మనసుల్లో నిలిచిపోయే నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు అందుకే ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నా గత ఐదేళ్లలో మనం చూసాం కల్లుబొల్లి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి పనులు చేయకుండా తప్పించి తిరిగిన నాయకులు చూసాం ఈ పదిహేను నెలల కాలంలో శాసన శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత ఏ విధంగా అయితే కోడల శివప్రసాదరావు గారు అభివృద్ధి చేశారో వినుకొండ కూడా రెండు వందల కోట్ల రూపాయలతో నీటి సదుపాయం కల్పించాలని చెప్పి వాటర్ స్కీమ్ శాంక్షన్ చేపించారు ప్రతి మండలంలో కూడా ఇరవై కోట్ల రూపాయలతో రోడ్లు వేపిస్తా ఉన్నారు అంతేకాకుండా ముఖ్యంగా యువకులు జీవితాల్లో స్థిరపడాలని చెప్పి పార్క్ ఏడున్నర కోట్ల రూపాయలతో నియోజకవర్గానికి పల్నాడులోనే మొట్టమొదటిసారిగా శాంక్షన్ చేపించిన శాసనసభ్యుడు ఆంజనే గారు అని చెప్పడానికి యువ తరపున గర్వపడతా ఉన్నాయి అంతేకాకుండా కోడెల శివప్రసాదరావు గారు ఏ విధంగా అయితే కోటయ్య స్వామి కోసం కోట కొన్ను అభివృద్ధి చేశారు సభ్యులు విడిచిపెట్టిన కార్యక్రమం రామలింగేశ్వర స్వామి నిర్మాణానికి కూడా నాలుగున్నర కోట్ల రూపాయలు మంజూరు చేపించి పనులు మొదలు పెట్టిన నాయకుడు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను అందుకే ఇంతకు ముందు చెప్పినట్లు ఎంత కాలం ఉంటా కాదు ఎంత మంది గుండెల్లో ఉన్నామని చెప్పడానికి ఉదాహరణ పొల్లాటిపురి కోడల శివప్రసాదరావు గారు సందర్భంగా గత ఆరేళ్లుగా మాకే కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా అండగా నిలబడిన కుటుంబ సభ్యుల మధ్య మహానుభావుడి విగ్రహాలు కార్యక్రమానికి రావటం మీ అందరితో కలిసి ఆయన గురించి నాకు మాటలు మాట్లాడుకునే అవకాశం కల్పించిన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూటమి సభ్యులు అందరికి పేరు పేరునూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జోహార్ కోడలు గారు చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం జోహార్ కోడలు గారు జోహార్ కోడలు గారు అదొక మూడు అక్షరాల బలం కాదు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా అయితే పల్నాడులో నువ్వు రావాల రాజకీయాల్లోకి పోరాటం చేయాలా కాంగ్రెస్ నందమూరి తారక రామారావు ఆచరణలో పెట్టి ఎలక్షన్ కార్యకర్తల కోసం ప్రాణాలు చేయకుండా బాంబు దాడులు చేసిన అక్రమ కేసులు పెట్టినా సిబిఐ కేసులు పెట్టినా ఎదుర్కొన్నారు తప్పితే వెనకడగని వేయి నాయకుడు కోడల శివప్రసాదరావు గారు వినకడుతో ఒక ప్రత్యేక అనుబంధం ఆవిర్భావం తర్వాత పది ఎలక్షన్ ఐదు సార్లు టిడిపి గెలవడం జరిగింది కానీ ఎనభై లో ఎప్పుడు పొత్తుల్లో భాగంగా వేరే పార్టీకి ఇవ్వాల్సిన సమయంలో ఇక్కడ ఉన్న బుల్లాపల్లి గాని ఈబూర్ గాని శమల్యాపురం గానీ మూజిండ్ గాని మినున్న రూరల్ మండలంలో గాని మినున్న పట్టణంలో కష్టాలు వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఇబ్బందులు వస్తే ఎవరికి చెప్పుకోవాలి అంటే అందరూ తలుచుకునే ఒకే ఒక పేరు కోడెల కోడెల సరే మమ్మల్ని ఆదుకుంటాడు మాకు అండగా నిలబడతాడు మా కష్టాల్లో మమ్మల్ని బయటేస్తాడు అని చెప్పి ఆయనకి అండగా నిలబడిన నియోజకవర్గం అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను అటువంటి వినుకొండ నియోజకవర్గంలో కోడెల శివప్రసాదరావు గారి విగ్రహ ఆవిష్కరణ తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు సామాన్యుడిగా న్యాయవాదిగా మొదలు పెట్టి ఈ అమరావతి రాజధాని ఉందంటే కారణం పెద్దలు షరీఫ్ గారు ఆ రోజు ఎన్ని ఒత్తిళ్లు చేసినా ఎంత బెద ఎంత బెదర కొట్టినా మూడు రాజధానిని సెలెక్ట్ కమిటీకి పంపించి నమ్మకున్న ప్రజల కోసం తెలుగు వారి కోసం పాటుపడిన నాయకులు షరీఫ్ గారని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను సేవకులకు కొరకు రావాలి అని చెప్పి ఇరవై నాలుగేళ్ల క్రితం ఆంజనేయులు గారిని చెయ్యి పట్టుకొని రాజకీయాల్లోకి తీసుకొచ్చారు కోడల శివంప్రసాద్ రావు గారు ఆ రోజు ఏ నమ్మకంతో అయితే ఆంజనేయులు గారిని రాజకీయాల్లోకి తీసుకువచ్చారు గురువుగా ఆయన మార్గంలో ముందుకు వెళ్తూ ఆయన అభినందించుకున్న నాయకుడు గారు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం రెండు నెలల క్రితం కోడల శివప్రసాదరావు గారి విగ్రహ ఆవిష్కరణ జరగాలి అని చెప్పి కోడల గారితో నడిచి కోడల గారి అనుబంధాన్ని కోడల గారి పోరాటాన్ని కోడల గారి ప్రేమని దగ్గరగా చూసిన నాయకులు అందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి డాక్టర్ మేము గౌరవించుకుంటాం ఆంజనేయులు గారి నాయకత్వంలో కోడల శివప్రసాదరావు గారి వద్ద సందర్భంగా వినికొండలో కోడలు గారి విగ్రహ ఆచారం చేసుకుంటాం దానికి మనందరం కలిసి చేయాలి అని చెప్పి తీసుకున్నప్పుడు ఆంజనేయ గారు ఒకటే మాట అన్నారు కోడల విధంగా అయితే ఆ రోజు పల్నాడులో మాకు ఎదురే లేదు మేము ఏం చెప్పినా జరిగింది మాకు తిరుగే లేదు అని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రులుగా కేంద్ర మంత్రులుగా ఎందుకు కావాలి అంటే ఈ పల్నాడు గేట మీద తెలుగుదేశం పార్టీ గండా ఎగరవేయాలన్నా దానికి అన్న నందమూరి తారక రామారావు గారు ఏడల గారిని రాజకీయాల్లో తీసుకువచ్చారో కోడల గారు ఏ విధంగా బ్రతికొన్నంత కాలం అన్న నందమూరి తారక రామారావు గారు చంద్రబాబు గారు తన మీద పెట్టుకున్న నమ్మకం తనకి అండగా నిలబడిన కార్యకర్తలు తనకి గౌరవం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ అన్నిటికీ మించి తన కోసం ప్రాణాలు లెక్క చేయకుండా పోరాడే కార్యకర్తల కోసం ఊపిరినంత వరకు నిలబడిన నాయకులు కోడెల శివప్రసాదరావు గారు నాకు ఎప్పటికీ గుర్తు అన్న నన్నుడు తారక రామారావు గారు ఆ రోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం క్యాన్సర్ ఆసుపత్రి ప్రారంభించారంటే దాని బాధ్యులు కోడెల శివప్రసాదరావు గారు చేతి మీద పెట్టినప్పుడు పదకొండేళ్ళ పాటు ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల సంవత్సరం వరకు కష్టపడి అన్నగారి కానీ నెరవేర్చిన మహానుభావుడు కోడల సేతరావు అన్నగారు తొంభై ఏళ్ళు చనిపోతే చనిపోయిన ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత కూడా తనని రాజకీయాల్లో తీసుకువచ్చి తనకి గౌరవించిన నాయకుడికి ఏ విధంగా రుణం తీర్చుకోవాలో అని చెప్పి ఎక్కడ అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని తారక రామ సాగర్ రూపంలో ఏర్పాటు చేసి రుణం మహానుభావుడు కోడల సూర్యప్రసాద్ రావు గారు ఈ రెండు విషయాలు ఎందుకు చెప్తా ఉన్నారంటే రెండు నెలల క్రితం జీవి ఆంజనేయు గారి దగ్గర అందరం కలిసి మాజీ శాసనసభ్యులు ఈ రోజు రైతుల కోసం పోరాడుకున్న పెద్దలు మకిన మల్లికార్జునరావు గారితో కలిసి కూర్చోవడం జరిగింది ఆయన ఆంధ్ర గారు ఒకటే ఈ ఈరోజు నేను రాష్ట్ర ప్రభుత్వం తరఫున శాసనసభ్యులుగా గెలిచి ఉండొచ్చు కానీ నన్ను రాజకీయాల్లో తీసుకువచ్చి పదం అంటే పెత్తనం చేయటం కాదు పదం అంటే ప్రజాసేవ చేయటం నాయకులు అంటే ఫుటో నిలబడటం కాదు గుండెల్లో నిలబడాలా కార్యకర్తలు గుండెల్లో ఉండాలా కార్యకర్తలు ముందు ఉండాలా కార్యకర్తల్లో ఉండాలా కార్యకర్తల కోసం పనిచేయాలా అని చెప్పిన మహానుభావుడు కోడల శివ గారు ఈ అవకాశం నా చేతుల మీదుగా సెప్టెంబర్ పదహారవ తారీఖు చేస్తాను అని చెప్పి నెరవేర్చిన నాయకులు జీవి ఆంజనేయులు గారు